హాయ్ ఫ్రెండ్స్, చికెన్ గ్రేవీ ఎలాగ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ముందుగా చికెన్ కడిగి కుక్కర్లో వేసుకున్నాను. కుక్కర్లో చికెను తయారు. కొద్దిగా ఆయిల్ వేయాలి, ఎందుకంటే తొందరగా మగ్గుతుంది. అలాగే కడిగి కుక్కర్లో పెట్టిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేయాలి. ఒక స్పూను సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అంత గెంటెతో కలపాలి. మనము తిరువాత లేకుండా ఇలాగ చికెన్ చేయొచ్చు. మనం సాల్ట్ వేసినాం కాబట్టి అది నీళ్ళు ఊరుతుంది. మనం ఇందులో వాటర్ పోయకూడదు. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి రెండు విజిల్ వచ్చే వరకు అలాగే పెట్టాలి. ఇలాగ కుక్కర్లో వేసి ఐదు నిమిషాలకి చికెన్ రెడీ అవుతుంది తొందరగా. రెండు విజిల్ వచ్చే వరకు అలాగే ఉంచాలి.
రెండు విజిల్ అయింది. మూత తీద్దాము. అలాగున మగ్గింది. మనం పసుపు వేసి మగ్గబెట్టినాం కాబట్టి అందులో వాటర్ తెలియంది, మనం వాటర్ వేయలేదు. ఇప్పుడు అందులోకి కారం వేయాలి. కారం వేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది. అలాగనే వాటర్లోకి ఆయిల్ వేయకూడదు. వాటర్ ఎగిరిపోయినాక ఆయిల్ వేయాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేద్దాము. ఆ కారం వేయడం బట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది, ఏముండదు. చికెన్ గ్రేవీ దీంట్లో వాటర్ వేయకూడదు. ఇలాగ చేస్తే చికెన్ తొందరగా రెడీ అవుతుంది. ఒక్క నిమిషం మూత పెట్టాలి. మూత తీద్దాము. అలాగున ఎసరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఫస్ట్ కొద్దిగా వేసినాము, ఇప్పుడు మూడు స్పూన్ల ఆయిల్ వేద్దాము. అలాగే అల్లము కొత్తిమీర మిక్స్ అడిచి పెట్టుకున్నాను, అందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి.
ఆయిల్ అంతా పైకి తేలింది, బాగుంది కలరు చికెను. ఇప్పుడు కొబ్బరి పొడి వేయాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేయాలి. చికెన్ మసాలా కొంచెము, గరం మసాలా కొంచెము వేయాలి. ఇది గరం మసాలా. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసినాను, టేస్ట్ బాగుంటుందని ఒక్క రవ్వ వేసినాను. ఇప్పుడు అంతా కలపాలి. ఒక నిమిషం మూత పెడదాము. అలాగొచ్చింది ఫ్రెండ్స్ కూర, బాగుంది. అందులో వాటర్ వేయలేదు, ఉప్పు కారము ముక్కలకే పట్టుకుంది. అంతే ఫ్రెండ్స్, అలాగున రెడీ అయింది. అంతే ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయింది.